రైట్, ఎన్కౌంటర్ సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన బ్రేకింగ్, ఛత్తీస్గఢ్ ఎదురుకాల్పుల్లో మావోయిస్టులకు చావు దెబ్బ తగిలింది. Srikakulam Koraput division incharge Chalapathi encounter లో మృతి చెందారు. చలపతి ఫోటో కూడా మనం స్క్రీన్ లో చూస్తూ ఉన్నాం. ఈయనపై కోటి రూపాయల రివార్డ్ కూడా ఉంది. చలపతి స్వస్థలం చిత్తూరు జిల్లా. అలాగే ఇదే ఎన్కౌంటర్ లో ఒడిశా మావోయిస్టు పార్టీ సెక్రటరీగా ఉన్నటువంటి మొండెం బాలకృష్ణ కూడా హతమయ్యారు. ఒడిశా ఛత్తీస్గఢ్ సరిహద్దులోని గరియాబంద్ జిల్లా కులారీఘట్ లో అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో 12 మంది మావోయిస్టులు ఇప్పటి వరకు మృతి చెందారు. నిన్న ఉదయం మొదలైన ఈ ఎదురుకాల్పుల్లో నిన్న ఇద్దరు మావోయిస్టులు మృతి చెందగా ఒక జవాన్ కు కూడా గాయాలయ్యాయి. ఇప్పటి వరకు ఈ కూంబింగ్ ఆపరేషన్ లో మొత్తం 14 మంది మావోయిస్టులు మృతి చెందినట్లుగా భద్రతా బలగాలు గుర్తించాయి. అయితే మృతుల్లో పలువురు ప్రముఖ మావోయిస్టు నేతలు కూడా ఉన్నట్లుగా విశ్వసనీయ సమాచారం తెలుస్తోంది. ఎదురుకాల్పులు ఇంకా కొనసాగుతుండటంతో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఛత్తీస్గఢ్ ఎదురుకాల్పుల్లో మావోయిస్టులకు చావు దెబ్బ తగిలింది. Srikakulam Koraput division incharge Chalapathi encounter లో మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ఎన్కౌంటర్ సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ ద్వారా తెలుసుకుందాం. నవీన్, ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాడు 12 మంది ఈ ఎన్కౌంటర్ లో మృతి చెందినట్టుగా తెలిసింది. దాంట్లో ఎవరు పెద్దగా మెయిన్ పర్సన్స్ లేరు అన్నారు. కానీ మృతుల సమాచారం తెలుసుకునే కొద్ది కూడా ప్రముఖులే ఉన్నట్టుగా తెలుస్తుంది. మావోయిస్టులకు సంబంధించినటువంటి అగ్రనేతలే దీంట్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా మృతుల సంఖ్య పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఎప్పటి వరకు ఈ ఎన్కౌంటర్ జరిగే అవకాశం ఉంది? డీటెయిల్స్ అంటే.
ఎస్ ఆశ, మనం చూడొచ్చు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఎన్కౌంటర్ లో మావోయిస్టులకు భారీ ఎదురు దెబ్బని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి ఛత్తీస్గఢ్ తో పాటు అదేవిధంగా ఒడిశా జాయింట్ ఆపరేషన్ కేంద్ర బలగాలు చేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఇరు రాష్ట్రాలకు సంబంధించి ఛత్తీస్గఢ్ పోలీసులు అదేవిధంగా ఒడిశా పోలీసులతో పాటు కేంద్ర బలగాలు పూర్తి స్థాయిలో జాయింట్ ఆపరేషన్ చేశారు. ఈ ఆపరేషన్ లో దాదాపుగా మావోయిస్టులు 14 మంది చనిపోయినట్టుగా అయితే పోలీసులు నిర్ధారించారు. అయితే దీంట్లో మనం చూసుకుంటే మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలు ఈ ఎన్కౌంటర్ లో చనిపోయారని చెప్పేసి కూడా పోలీసులు కొద్దిసేపటి కిందటే వెల్లడించారు ఛత్తీస్గఢ్ సంబంధించిన పోలీసులు. దీంట్లో మనం చూసుకుంటే చలపతి అంటే ఆంధ్రప్రదేశ్ కు చెందినటువంటి చలపతి ప్రస్తుతానికి ఆయన మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడిగా అదేవిధంగా ఏఓబి సంబంధించినటువంటి కార్యదర్శి కూడా వ్యవహరిస్తున్నాడు. అంటే ఏఓబి అనగానే ఆంధ్ర ఒడిశా బార్డర్ కార్యదర్శిగా తను చలపతి కొనసాగుతున్నాడు. పూర్తి స్థాయిలో కూడా తన కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నాడు. తనపై కోటి రూపాయల రివార్డు కూడా ఉన్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అంటే కోటి రూపాయల రివార్డు ఉందనగానే ఆషామాషి లీడర్ కాదు, చాలా కీలకమైన వ్యక్తి. ఆ ప్రాంతంలో ఆర్మీ చీఫ్ గా కూడా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే మావోయిస్ట్ పిఎల్జీ సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాని బెటాలియన్ సంబంధించి మొత్తం పూర్తి స్థాయిలో కూడా తను ఒక నాయకుడిగా దానికి వ్యవహరిస్తున్నాడు. అంతేకాకుండా ఏఓబి కార్యదర్శి అంటేనే చాలా పెద్ద పోస్ట్, ఎందుకంటే రెండు రాష్ట్రాల సరిహద్దు బార్డర్ అదే. ఆ ప్రాంతానికి ఆ కార్యదర్శిగా ఈ చలపతి వ్యవహరిస్తున్నాడు. గతంలో కూడా చలపతిని పట్టుకోవడానికి చాలా ట్రై చేశారు ఛత్తీస్గఢ్ పోలీసులతో పాటు తెలంగాణ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులతో పాటు ఒడిశా, ఈ నాలుగు రాష్ట్రాల్లో మోస్ట్ వాంటెడ్ లీడర్ గా తను ఉన్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే తనది మాత్రం పూర్తి స్థాయిలో కూడా తను చనిపోయినట్టుగా ఒక ఎన్కౌంటర్ సంబంధించిన ఫోటో కూడా ఆ పోలీసులు కొద్దిసేపటి కిందనే రిలీజ్ చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. దీంట్లో 14 మంది చనిపోయారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి చలపతితో పాటు తెలంగాణ వరంగల్ జిల్లాకు చెందినటువంటి మరో మావోయిస్ట్ కీలక నేత, కేంద్ర కమిటీ సభ్యుడు చనిపోయినట్టుగా చెప్తున్నారు. ఆయన ఒడిశా రాష్ట్ర కార్యదర్శిగా కూడా వ్యవహరిస్తున్నాడు. ఆయనే మనోజ్ ఆలియస్ బాలకృష్ణ ఆలియస్ బాలన్న కూడా మృతి చెందినట్టుగా పోలీసులు అయితే వెల్లడించినట్టు పరిస్థితి మనం చూడాల్సి. అంటే ఇద్దరు కూడా కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నారు. అంతేకాకుండా ఒడిశా రాష్ట్రానికి మనోజ్ బాలకృష్ణ అదే బాలన్న కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాడు. అంతేకాకుండా ఏఓబి కార్యదర్శి, అదేవిధంగా కేంద్ర కమిటీ సభ్యుడిగా వ్యవహరిస్తున్నటువంటి చలపతి కూడా చనిపోయినట్టుగా పోలీసులు అయితే నిర్ధారణ చేశారు. అంటే ఇద్దరు కీలక నేతలు కూడా చనిపోయారు. అయితే దీంట్లో చనిపోయిన డెడ్ బాడీలో మాత్రం కేవలం చలపతి ఫోటో సంబంధించి మాత్రమే పోలీసులు రిలీజ్ చేశారంటే ఎన్కౌంటర్ లో చనిపోయినట్టు చలపతి ఫోటోను స్పష్టంగా చూడొచ్చు, తన ఫైల్ ఫోటో కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా తను చనిపోయినట్టుగా అయితే పోలీసులు నిర్ధారణకు వచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. మావోయిస్టు ఆ ఏరివేతలో కేంద్ర బలగాలు చాలా వ్యూహంగా పోతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే మొత్తం కూడా ఫస్ట్ ఆ దాడులు మొత్తం కూడా దండకారణ్య ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి మావోయిస్టు షెల్టర్ జోన్లపై పూర్తి స్థాయిలో కూడా పట్టు సాధించుకున్నారు ఇక్కడ కేంద్ర బలగాలతో పాటు రాష్ట్ర పోలీసులు కూడా ఈ ఛత్తీస్గఢ్ సంబంధించి. అయితే ఏదైతే పూర్తి స్థాయిలో కూడా దండకారణ్య ప్రాంతాన్ని మొత్తం కూడా ఆ కేంద్ర బలగాలు స్వాధీనంలో చేసుకున్న తర్వాత మళ్ళీ అబూజ్మాడ్ ప్రాంతాన్ని టార్గెట్ చేశారు. ఎందుకంటే అబూజ్మాడ్ అంటే రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం. ఇది ఒడిశా ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు మావోయిస్టులు. చాలా కీలకమైన నేతలు కూడా ఆ ప్రాంతాల్లో ఉన్నట్టు పరిస్థితి కాబడుతున్నారు. సేఫ్ జోన్ అని చెప్పి అక్కడ
నవీన్, ఇది ఒక రకంగా భారీ ఎన్కౌంటర్ అని చెప్పొచ్చు. 15 మంది మావోయిస్టులు, దాంట్లో ఇద్దరు కీలకంగా ఉన్నటువంటి నేతలు, ఒకరు చలపతి, మరొకరు ఒడిశా మావోయిస్ట్ పార్టీ సెక్రటరీగా ఉన్నటువంటి మొండెం బాలకృష్ణ అలియాస్ బాలయ్య. ఇద్దరు కీలక నేతలు హతమార్చినట్టు తెలుస్తుంది. ఇంకా ఎన్కౌంటర్ అక్కడ జరుగుతున్నట్టు తెలుస్తుంది ఎదురుకాల్పులు. మరి దీంట్లో జవాన్లకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? కొంతమంది జవాన్లకు కూడా గాయాలైనట్టు తెలుస్తుంది కదా.
ఎస్ ఆశ, అంటే భారీ ఎన్కౌంటర్ కాబట్టి ఖచ్చితంగా జవాన్లకి గాయాలయ్యే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతానికైతే గాయాలైనట్టుగానే లేకపోతే ఎవరైనా ఆ బుల్లెట్ గాయాలైనట్టుగానే లేదా చనిపోయినట్టు కూడా పోలీసులు ఎక్కడ కూడా నిర్ధారణ చేయలేదు, పోలీసులు ఎక్కడ కూడా వెల్లడించలేదు. ఎందుకంటే ప్రస్తుతానికి ఆ చనిపోయినట్టు 14 డెడ్ బాడీలు మాత్రం ఆ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. దీంట్లో మనం చూసుకుంటే దాదాపుగా వెపన్స్ కూడా భారీ ఎత్తున కూడా దొరికినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే 2 రోజుల కిందట ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఏదైతే భారీ ఎన్కౌంటర్ జరిగిందో అక్కడ ఆ మావోయిస్టు సంబంధించినట్టు కేంద్ర కమిటీ సభ్యుడు చనిపోయాడని చెప్పేసి చాలా కూడా ఆరోపణలు వచ్చినాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి చనిపోయాడని చెప్పేసి కూడా వచ్చినాయి. కానీ అక్కడ ఎలాంటి వెపన్స్ దొరకలేదు. ఇప్పుడు జరిగినటువంటి ఎన్కౌంటర్ లో దాదాపుగా మనం చూసుకున్నట్టయితే మొత్తం కూడా ఎస్, మనకు ఒక బ్రేకింగ్ అందుతుంది ఆశ. 16 మందికి కూడా 16 మంది చనిపోయినట్టుగా ఛత్తీస్గఢ్ పోలీసులు వెల్లడించారు. 16 మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా ఇప్పుడే ఒక లేఖ అయితే విడుదల చేసినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే పూర్తి స్థాయి కూడా కొద్దిసేపటి కిందటనే ఏదైతే 14 మంది అని చెప్పారు, ఇప్పుడు 16 మందికి ఆ మృతుల సంఖ్య పెరిగిందని చెప్పేసి కూడా ఇప్పుడే ఛత్తీస్గఢ్ సంబంధించిన పోలీసులు అయితే నిర్ధారణ చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే భారీ ఎత్తున కూడా ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. AK-47లు, అదేవిధంగా SLRలు, ఇన్సాస్ ఇతర ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా పూర్తి స్థాయిలో కూడా పోలీసులు అయితే వెల్లడించినట్టు పరిస్థితి కనపడుతుంది. రాయ్పూర్ జోన్ ఐజీ కూడా అమరేష్ అయితే ప్రకటించినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. 16 మంది చనిపోయినట్టుగా ఏదైతే రాయ్పూర్ ఐజీ మాత్రం ఇప్పుడు కొద్దిసేపటి క్రితం ప్రకటించాడు. 16 మందికి మృతుల సంఖ్య పెరిగింది. దీంట్లో కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి మావోయిస్టులు కీలక నేతలు ఇద్దరు చనిపోయినట్టుగా చెప్తుంది. ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఆ 14 మందిని కూడా పూర్తిగా కూడా పరిశీలించాలి, వాళ్ళని ఎవరైందన్నది కూడా గుర్తుపట్టాలని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అంటే పూర్తి స్థాయిలో కూడా ఇద్దరిని మాత్రమే గుర్తించారు. ఆ ఇద్దరిలో కేంద్ర కమిటీ సభ్యులు ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు కూడా చనిపోయినట్టుగా చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. 16కి చేరిందని చెప్పేసి కూడా ఇప్పుడే ఏదైతే ఉందో రాయపూర్ పోలీసులు ఐజీ అయితే వెల్లడించినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే కీలక నేతలను టార్గెట్ చేస్తూ పోలీసులు కొనసాగిస్తున్నట్టు ఈ ఆపరేషన్ లో పూర్తి స్థాయిలో మావోయిస్టులు మట్టు పెట్టడానికి అయితే ఇప్పటికే కేంద్ర బలగాలు మొత్తం కూడా అబూజ్మడ్ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి మనకు కనపడుతుంది. దాదాపుగా 10,000 మంది కూడా ఉదయం కూడా ఆ ప్రాంతంలో మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. 10,000 మంది కూడా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టారు. ఇంకా ఆపరేషన్ కొనసాగుతుందని కూడా చెప్తున్నారు. ఎమర్జెన్సీ కోసం భారీ ఎత్తున కూడా ఆర్మీకి సంబంధించిన హెలికాప్టర్లు ఏవైతే ఉంటే కేంద్ర బలగాలు మొత్తం కూడా హెలికాప్టర్లు కూడా అక్కడికి తెప్పించుకున్నారు. ఎందుకంటే బలగాలకి ఏమాత్రం బుల్లెట్ గాయాలన్నా, బలగాలకి ఎలాంటి గాయాలన్నా కానీ ఇమీడియట్ గా మళ్ళీ హాస్పిటల్కి తరలించడానికి పూర్తి స్థాయిలో కూడా సేఫ్ జోన్ లో హెలికాప్టర్లు కూడా తెచ్చుకొని అక్కడ పెట్టుకున్న పరిస్థితి కాబట్టి.
నవీన్, నిన్నటి నుంచి కూడా ఎదురుకాల్పులు జరుగుతున్న ఎన్కౌంటర్ జరుగుతోంది.
అంతేకాకుండా
ఏదైతే పూర్తి స్థాయిలో మావోయిస్టులు మట్టు పెట్టాలని అటు కేంద్రం కావచ్చు, ఇటు రాష్ట్రం కావచ్చు, పకడ్బందీగా ముందుకెళ్తున్నారు. ఎక్కడా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేకుండా. అయితే ఇంకా ఎంత సమయం ఎన్కౌంటర్ జరిగే అవకాశం కనిపిస్తోంది, ఎదురుకాల్పులు జరిగే అవకాశం కనిపిస్తోంది?
ఎంత సమయం అన్నది వాళ్ళు ఏం చెప్పరు. ఎందుకంటే దాదాపు ఎన్కౌంటర్ నిన్న నుంచి కొనసాగుతుంది. నిన్న ఉదయం నుంచి కొనసాగుతున్న నేపథ్యంలో నిన్న ఉదయం పూట ఒక ఇద్దరు మాత్రం మావోయిస్టులు చనిపోయినట్టుగా అక్కడ పోలీసులు వెల్లడించారు. అయితే ఈ రోజు ఉదయం పూట కూడా కాల్పులు జరిగినాయి. ఉదయం అంటే దాదాపుగా గంట గంటన్నర కిందట భారీ ఎత్తున కాల్పులు జరిగినాయి. ఈ కాల్పుల్లో దాదాపుగా 12 మంది చనిపోయారని చెప్పేసి వెల్లడించారు. మరి ఇప్పుడు మరి బ్రేకింగ్ మనం చూడొచ్చు స్క్రీన్ మీద, ఇప్పుడు 16 మంది చనిపోయినట్టు పరిస్థితి కాబట్టి అంటే 16కు మృతుల సంఖ్య పెరిగిందని చెప్పేసి కూడా పోలీసులు వెల్లడించారు. అంటే ఈ ఎన్కౌంటర్ అనేది పూర్తి స్థాయిలో కూడా కొనసాగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంటదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఒక కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి ఇద్దరు కీలక నేతలు ఆ ప్రాంతాల్లో ఉన్నారంటే రెండు రాష్ట్రాలకు సంబంధించి ఇప్పుడు ఒడిశా రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి అక్కడే ఉన్నాడు. అంతేకాకుండా ఏఓబి రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి, ఇద్దరు కూడా కేంద్ర కమిటీలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కేంద్ర కమిటీ సభ్యులు కూడా వీళ్ళిద్దరు. అయితే ఈ ఇద్దరు అక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా భారీ ఎత్తున కూడా మావోయిస్ట్ ఆ ప్రాంతాల్లో ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అంటే వాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు దాదాపుగా 100 నుంచి 200 మంది మావోయిస్టుల ప్రాంతాలు ఉంటారు. ఆయనకి 2-3 అంచెల భద్రత కూడా వీళ్ళిద్దరికి ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా కీలక నేతలు సెంట్రల్ కమిటీ నెంబర్ గా ఉన్నారు. రెండు ఏఓబి కార్యదర్శి, అదేవిధంగా ఒడిశా కార్యదర్శి, ఇద్దరు కూడా కార్యదర్శులుగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఒడిశా అంటే మావోయిస్టులు కొద్దిగా ఆ ప్రాంతంలో ఉన్నట్టు పరిస్థితి పడుతుంది. మనోజ్ ఒడిశా కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాడు, ఏఓబి కార్యదర్శిను ఈ చలపతి ఉన్నట్టు పరిస్థితి పడుతుంది. వీరిద్దరు చనిపోయారంటే ఆషామాషి కదా, అక్కడ మావోయిస్టులు భారీ ఎత్తున కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కాల్పులు అనేది కొనసాగే ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే మావోయిస్టులు ఎప్పుడైతే కాల్పులు కొనసాగుడు అంటే కేంద్ర బలగాలు ఎప్పుడైతే వాళ్ళని చుట్టుముట్టాయో వారు కాల్పులు కొనసాగుతున్నాయో చెల్లా చెదరుగా పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా 3 నుంచి 4 భద్రతా బలగాలు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో కూడా 3 అంచెల 4 అంచెల భద్రత కూడా మావోయిస్టులకు ఉంటుంది. మావోయిస్టులకు సంబంధించినటువంటి ముందుగా సెక్యూరిటీగా వాళ్ళు ఉంటారు. అయితే సెంట్రీలు కూడా ఉంటారు. అయితే ముందు వాళ్ళు చనిపోయిన తర్వాతనే కీలక నేతలు చనిపోతారు. అయితే ఈ నేపథ్యంలో ఇంకా డెడ్ బాడీలు దొరికే అవకాశం ఉందని చెప్పేసి, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీసులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. ఏదైనా కానీ పూర్తి స్థాయిలో కూడా ఇంకా సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో, ఎందుకంటే ఇప్పుడు చనిపోయింది 16 మంది మాత్రమే.
నవీన్, మన స్క్రీన్ లో అమిత్ షా చేసినటువంటి ట్వీట్ కి సంబంధించి కూడా చూస్తున్నాం. నక్సల్స్ ఫ్రీ భారత్ ఏదైతే ముందడుగు వేసి వెళ్తుందో కేంద్ర ప్రభుత్వం, దానికి అనుగుణంగానే ఈ మావోయిస్టును హతం చేస్తూ ముందుకెళ్తుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న ఎక్కడికక్కడ మావోయిస్టుని మట్టు పెడుతున్నటువంటి సిచ్యువేషన్. సో అమిత్ షా ట్వీట్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఛత్తీస్గఢ్ పర్యటన చేసినప్పుడు కూడా మావోయిస్టులకు ఒక సవాళ్లు విసిరాడు. ఎందుకంటే 2026 కల్లా మావోయిస్టులు అనేది లేకుండానే ఏరివేస్తాం, మావోయిస్టు ప్రాబల్యం ఉంది రాష్ట్రాలను మొత్తం కూడా క్లీన్ చీప్ చేస్తామని చెప్పేసి కూడా మావోయిస్టులు కంచుకోట ప్రాంతమైనటువంటి ఏదైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి వచ్చి అయితే ఒక సవాలు మావోయిస్టులకి విసిరిండాడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. అయితే ఈ నేపథ్యంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఒక వార్ జోన్ ను మరిపిస్తుంది ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దు ప్రాంతంలో మావోయిస్టులు ఎక్కడైతే షెల్టర్ తీసుకుంటున్నారో దండకారణ్య ప్రాంతం, అదేవిధంగా అబూజ్మడ్ ప్రాంతాల్లో మొత్తం వారు వాతావరణం అయితే కొనసాగుతున్న పరిస్థితి కాబట్టి ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే వేల సంఖ్యలో కూడా భద్రతా బలగాలను అక్కడ మోహరించేటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. దాదాపుగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఒక రాష్ట్రంలో వేల సంఖ్యలో దాదాపుగా 30-40 వేల మంది భద్రతా బలగాల ఆ ప్రాంతంలో కేంద్ర బలగాలు మకాం వేసినట్టు పరిస్థితి పడుతుంది. అనుగుణంగా అడవినైతే జల్లెడ పడుతున్నట్టు పరిస్థితి కూడా చూడొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు అంటే కీలక నేతల్నే టార్గెట్ చేస్తూ కూడా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. మావోయిస్టులు ఎక్కడైతే సేఫ్ జోన్ అనుకుని వాళ్ళు షెల్టర్ తీసుకుంటున్నారో, కీలక నాయకులు ఆ ప్రాంతంలో ఉంటున్నారో పూర్తి స్థాయిలో కూడా వాటినే టార్గెట్ చేస్తున్నారు. వాస్తవానికి ఎందుకంటే మావోయిస్టులు చాలా రాష్ట్రాల్లో కూడా ఉన్నారు, కానీ ఆ రాష్ట్రాల్లో ఉండే మావోయిస్టులకి ఏదైతే నాయకత్వం వహిస్తున్నారో వీళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రం, ఒడిశా రాష్ట్రం సరిహద్దు ప్రాంతంలో మాత్రమే షెల్టర్ తీసుకొని ఉంటున్నారో. అది ఎందుకంటే దట్టమైన అడవి ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా అక్కడ సేఫ్ జోన్ గా ఉంటుంది. చాలా లోయలు ఉన్నటువంటి ప్రాంతం, జల భారీ ఎత్తున నదులు ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా. ఈ నేపథ్యంలో అక్కడ భారీగా షెల్టర్ జోన్ తీసుకుని ఉంటున్న పరిస్థితి కాబడుతుంది. ఈ ప్రాంతాన్ని కేంద్ర కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పోలీసు బలగాలు దాన్ని టార్గెట్ చేస్తే మావోయిస్టుల పూర్తి స్థాయిలో కూడా ఉద్యమం మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని టార్గెట్ చేస్తున్నారు. వేల సంఖ్యలో కూడా మావోయిస్టులు ఎక్కడైతే షెల్టర్ జోన్ చేసుకుని సేఫ్ అనుకుని కొన్ని దశాబ్దాల కంటే ఆ ప్రాంతాలు ఉంటున్నారో దాన్ని మొత్తం కూడా టార్గెట్ చేస్తూ మొత్తం కూడా కేంద్ర బలగాలు ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. రోజుకు కూడా అనుగనుగున అంటే భద్రతా బలగాలు ఎప్పుడైతే ఆ ప్రాంతాల్లో అడుగు పెట్టారో దాదాపుగా కిలోమీటర్ 2 కిలోమీటర్ దూరంలో భారీ ఎత్తున క్యాంపులు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. వెంటనే ఆ ప్రాంతంలో రోడ్లు కూడా ఎమ్మటే వేస్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే దండకారణ్య ప్రాంతం, అబూజ్బాడ్ ప్రాంతం అంటే దట్టమైన అడవి ప్రాంతాలు, ఎక్కడ కూడా కాలు ఏదైతే కాలు నరక రోడ్డు కూడా ఉండని పరిస్థితి అక్కడ ఉంది. అయితే నేపథ్యం అక్కడ రోడ్లు వేస్తూ అక్కడ నోటి కేంద్రంలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ భద్రతా బలగాల క్యాంపులతో పాటు అక్కడ మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఆ గ్రామస్తుల కోసం అయితే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు ఏదైతే కంచుకోట అని చెప్పుకుంటున్నారో అక్కడ కీలక నేతలు అంటే కేంద్ర కమిటీ కార్యదర్శితో పాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మావోయిస్టులు ఎక్కడ ఏ ఏ ప్రాంతాలు ఉన్నారో ఆ ప్రాంతానికి సంబంధించిన కీలక నేతలు మొత్తం కూడా ఇక్కడే ఉన్నారు, ఇక్కడే షెల్టర్ తీసుకొని ఉన్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో సేఫ్ జోన్ అని చెప్పుకొని ఛత్తీస్గఢ్ ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో అబూజ్బాడ్ ప్రాంతంలో ఉంటారు కాబట్టి వాళ్ళని టార్గెట్ చేస్తే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్ట్ ఉద్యమాన్ని మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని కేంద్ర బలగాలు టార్గెట్ చేసినట్టు కేంద్ర ప్రభుత్వంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో కూడా సమైక్యమైన ఏదైతే ఉందో ఇద్దరు రెండు రాష్ట్రాలు కలిసి కూడా ఈ ఆపరేషన్ కొనసాగుతున్నట్టు పరిస్థితి కాబట్టి జాయింట్ ఆపరేషన్ లో పూర్తి స్థాయిలో కూడా కేంద్ర బలగాలు అయితే మోహరించినట్టు పరిస్థితి మనం చూస్తే అయితే ఇప్పుడు 16 మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా చెప్తారు. దీంట్లో కీలక నేతలు చనిపోయారని చెప్తున్నారు. మావోయిస్టులకి చాలా ఎదురు దెబ్బని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా సెంట్రల్ కమిటీలో ఉన్నదే తెలుగు వాళ్ళు ఉంటారు. దాంట్లో దాదాపు మాత్రమే ప్రస్తుతానికి మావోయిస్టుల కీలక పోషిస్తున్నటువంటి లీడర్లు ఉన్నారు. దాంట్లో ఇద్దరు ఇప్పుడు చనిపోయినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే రాష్ట్ర కార్యదర్శిని టార్గెట్ చేస్తూ కూడా పోలీసులు భారీ ఎత్తున కూడా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా మోహరించినట్టు పరిస్థితి కాబడుతుంది.
Right.
ఇప్పటికే కేంద్ర కమిటీ సభ్యులు ఇద్దరు చనిపోయినట్టు పరిస్థితి కాబడుతుంది. ఇద్దరు కూడా తెలుగు వాళ్ళు, ఒకరు తెలంగాణ వాళ్ళు అయితే మరొకరు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆశ.